Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పబోతుంది. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలనేసి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. ఇలా ప్రతిపక్ష నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే మరో శుభ చెప్పబోతుంది. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి దానికి సంబంధించి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై చూడండి ఫ్రెండ్స్. మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి పెట్టుబడి సాయంగా ఆ 15,000 కాస్త 2 విడతలు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో త్వరగా డబ్బులు విడుదల చేయాలని ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలానే ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఇదేం సర్కారు, రుణమాఫీ కాదు రైతు భరోసా రాదు అనేసి మనకైతే కేటీఆర్ గారు అయితే ఆరోపించారు ప్రభుత్వం పైన. ఎందుకంటే దాదాపు ప్రభుత్వం కూడా వచ్చి తెలంగాణ కాంగ్రెస్ అయితే వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా రైతు భరోసా సంబంధించిన తొలి విడత కూడా డబ్బులు విడుదల చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నేతల నుంచి మనకైతే డిమాండ్లు అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తొలి విడత సంబంధించిన రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మనకైతే మొదటిగా 5 ఎకరాలకైతే విడుదల చేయాలనుకున్నారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు. కాబట్టి 5 కాస్త మళ్ళీ 10 ఎకరాలు అయితే చేశారు. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి కాబట్టి 5 ఎకరాలు వద్దు 10 ఎకరాలు అయితే కావాలనేసి. కాబట్టి 1 ఎకరా, 2 ఎకరాలు అటు 10 ఎకరాల వరకు ఎవరికైతే భూమి ఉంటుందో వారికైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. మొత్తానికి అయితే విధి విధానాలు మొత్తం అయితే ఖరారయ్యాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మనకైతే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే 10 ఎకరాల వరకు ఎవరికైతే ఉంటుందో అంతవరకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి 700 చొప్పున తొలి విడత. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. అలానే మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే రేపు డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే డబ్బులు రైతు భరోసా అంటే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాదు. కాబట్టి ఇవన్నీ గమనించండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.